లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Nag Telugu traveller.
Hi friends, అందరికి నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీ ముందుకు Rayachoti అన్నమయ్య జిల్లాకి అతి దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయని సుమారుగా ఒక సంవత్సరం నుంచి అయితే నేను నాకు తెలిసిన ప్రతి ఒక్కరిని కూడా అప్రోచ్ అవుతున్నాను. ఎందుకంటే ఆ వీడియో తీయాలనుకున్నది నా డ్రీమ్ అనమాట. వన్ ఇయర్ పైన నేను సెర్చ్ చేస్తే ఇప్పుడు నాకు ఈరోజు అవకాశం దొరికింది. ఈ వెంకటేశ్వర స్వామి పాదాలు Rayachoti అన్నమయ్య జిల్లాకి దగ్గరలోని గంగనేరు దగ్గర. ఫ్రెండ్స్, మీలో ప్రతి ఒక్కరికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. గంగనేరు దగ్గర ఇంకొక పాదం అయితే పెట్టడం జరిగింది. ఆ పాదం గురించి చాలామందికి అయితే తెలియదు. యూట్యూబ్ చరిత్రలో కూడా మీరు ఫోటోల్లో అయితే చూసింటారు, కానీ యూట్యూబ్లో మొట్టమొదటిసారిగా అయితే నేను చేస్తున్నాను. ఇది వన్ ఇయర్ నుంచి అయితే నేను ఆ వీడియో తీయాలనుకుంటున్నాను, కానీ అక్కడికి వెళ్ళాలంటే కొండపైకి ఎక్కి వెళ్ళాలి. ఆ దారి చూపించేకి నాకైతే ఎవరు దొరకలేదు. చాలా రోజుల తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నాకు ఈరోజు అయితే అవకాశం వచ్చింది. పాదాలు కొండపైన పాదాలు ఉన్నాయి. తర్వాత కడపలో ఇంకొక పాదం ఉంది. తొలి గడప కడప అంటారు. అంటే మొట్టమొదటిసారిగా కడపలో మనము వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. చిన్నమండెం చిన్నర్సపల్లి దగ్గరలో అక్కులమ్మ కొండ, ఆ కొండను కూడా ఎంతో కష్టపడి అయితే పైకి చేరుకొని ఆ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఆ వీడియో మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి.
మనం ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు, కానీ మనం తీసే వీడియో వచ్చి రేపటి తరాలకి, రేపు ఎవరైనా వెళ్ళాలనుకున్నట్టయితే నా వీడియో చూస్తూ డైరెక్ట్గా అయితే మీరు కొండపైకి చేరుకోవచ్చు. ఎందుకంటే మిగతా ప్లేసెస్ అయితే డైరెక్ట్ వెళ్ళిపోతాము, కొండ ప్రాంతంలో ఉన్న ప్లేసెస్కి అయితే ఒకవేళ దారి తప్పినామంటే ఎక్కడికో వెళ్ళి చేరుకుంటాము. సో అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈ కొండ మొత్తం వీడియో కూడా మీకు చూపించడం జరుగుతుంది. అంటే నా వీడియో చూస్తూ కూడా మీరు ఈ కొండను చేరుకోవచ్చు. ఎందుకంటే నేను పడిన ఇబ్బంది మరొకరు పని పడకూడదనే ఉద్దేశంతో కొండ పూర్తిగా స్టార్టింగ్ నుంచి కొండ చేరుకోవడం వరకు కూడా మొత్తం దారి అయితే మీకు చూపించడం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి పాదాలు ఈరోజు మీ ముందుకు చూపిస్తాను. వీలైతే డ్రోన్ వ్యూ కూడా చూపిస్తాను. అకులమ్మ కొండ కూడా మొత్తం డ్రోన్ వీడియో తీయడం జరిగింది. సో చాలా బాగుంటుంది వీడియో. అకులమ్మ కొండ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. ఆ వీడియో కోసం కూడా సుమారు వన్ ఇయర్ వెయిట్ చేసినాను. అక్కడికి దారి చూపించేకి ఎవరు పర్సన్ దొరకలేదు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి పాదాల కోసం కూడా వెయిట్ చేశాను. ఈరోజు అయితే అవకాశం దొరికింది. సో పైకి వెళ్ళి కొండపైన దేవుడి పాదాలు ఎలా ఉన్నాయో చూద్దాము. నా వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే గంగనేరు చేరుకున్నాము. గంగనేరు చేరుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి పాదాలు పైకి వెళ్ళాలా. వెంకటేశ్వర స్వామి పాదాలు చూపించడానికి మన ముందు వీరారెడ్డి అని ఉన్నాడు. ఆయన
జై శ్రీరామ్. రామం అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలోని గంగనేరు దగ్గర గంగనేరు ప్రాజెక్టు నుంచి మనము ఇక్కడ గుత్తిమారే కొండ అంటే పాలకొండ అనేసి మనం పాలకొండ దగ్గరికి వెళ్తున్నాం. మొట్టమొదట వెంకటేశ్వర స్వామి కలియుగంలో వండాడి దగ్గర పాదం పెట్టడం జరిగిందంట. వండాడి కొండ వణికిందని, పాలకొండ పదిరిందని. ఇక్కడ రెండోసారి పాలకొండ దగ్గర స్వామి పాదం పెట్టినప్పుడు పాలకొండ పదిరింది అనడానికి బాడకు ఒకటి చీలు ఉంటుంది. కొండ వచ్చేసి ఒకటిన్నర కిలోమీటరు ఉంటుంది, ఒకటిన్నర ఎకరమైన ఉంటుంది కొండ. ఆ కొండ బారుడుకు ఒకటి చీలు ఉంటుంది. పాలకొండ పదిరింది అనడానికి మనం పైకి వెళ్ళినప్పుడు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఉగాదికి, సంక్రాంతికి ఇక్కడ అన్నదానాలు మరియు జనాలు కూడా ఇక్కడ మొక్కుబడులు తీర్చుకునేదానికి కొన్ని వందల వేలల్లో ఇక్కడ రావడం జరుగుతుంది. గుత్తిమారే కొండ చాలా అందరికి కూడా బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు ఇచ్చినట్టు వెంకటేశ్వర స్వామి చాలా మందికి కోరికలు తీర్చినట్టు చాలా పవిత్రంగా చాలా అద్భుతంగా ఇక్కడ అందరూ కూడా ఈ కొండ మీదకి ఎక్కి దేవుని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చాలా మంది ఈ రాచపల్లి గ్రామము, అష్టాపురము, రామాపురం నుంచి భక్తులు వచ్చి ఇక్కడ ఉగాదికి, సంక్రాంతికి పూజలు చేయడము, వెళ్ళడము జరుగుతుంది. ఇక్కడ గుత్తిమారయ్య స్వామి అంటారు. పాలకొండ అంటే పాలకొండలో వెంకటేశ్వర స్వామి పాదం పెట్టినప్పుడు పాలకొండ పదిరింది అనడానికి వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా పైన ఉన్నాయి. చాలా అద్భుతంగా ఇక్కడ అన్నదానాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఎంతసేపు పడుతుందా కొండపైకి వెళ్ళాలంటే? మనము
దాదాపు రెండు గంటలు పడుతుంది.
రెండు గంటల పైన పడుతుంది.
అక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు నాలుగు సార్లు అయితే ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. నేను పెద్దలతో వెళ్ళి ఈరోజు కూడా మనము పాలకొండ దగ్గర వెంకటేశ్వర స్వామి పాదాలకి వెళ్తున్నాం.
మీ పేరున?
వసంత వీరనాయిరెడ్డి.
ఈ కొండ గురించి మీకు తెలిసిన సమాచారం చెప్పన్నా.
మా వంశస్థులు కొంతమంది మొదటగా పుట్టిన బిడ్డకు ఇక్కడికి వచ్చి ఎంటికలు తీపిస్తారు, ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ.
ఈ కొండ చరిత్ర గురించి ఏమన్నా చెప్తారన్నా?
పురాతనం నుంచి మా పెద్దల పెద్దల కాలం నుంచి పోతారు. ఫస్ట్ ఆచారం మాకు.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పాదాలు అంటారు కదా, ఒకసారి పాదాల గురించి చెప్తారన్నా?
పాదాలు వచ్చి ఇక్కడ ఇక్కడ ఒక పాదం ఉంది. మా వచ్చేసి వండాడి దగ్గర ఒక పాదం ఉంది.
తొలి గడప కడప అంటాం కదా, అట్లా అట్లా అంటే వెంకటేశ్వర స్వామి ఫస్ట్ మొదటి పాదం పెట్టింది కడపలోనా?
తొలి గడప కడపలో.
మళ్ళీ రెండవ పాదము
రెండో పాదం వచ్చి ఇక్కడ పాలకొండ పైన.
ఓకే.
మళ్ళీ ఇంకొక పాదం వచ్చి వండాడి కొండ పైన. మళ్ళీ అక్కడ వండాడి కొండ వణికిందని ముట్టికొండకు తిరుమలకు పోయి అక్కడ నిలబడిపోయినాడు.
కొండపైన ఏమేమి ఉన్నాయి ఒకసారి ఏమైనా చెప్తారా?
ఇక్కడ ధ్వజస్తంభం ఒకటి, వెంకటేశ్వర స్వామి పాదము ఉండే ఇక్కడ.
మీరు ఎన్నిసార్లు ఎక్కింటారనా పైకి కొండపై?
నేను ఒక నాలుగైదు సార్లు ఎక్కాను.
అవునా? ఎంతసేపు పడుతుందన్నా పైకి వెళ్ళాలంటే?
ఎక్కాలంటే రెండు గంటలు పడుతుంది మాలాంటి వాళ్ళకు.
ఓకే.
అందుకు రోడ్డు వేసుకుంటే మాకు అనుకూలంగా ఉంటుందని మేము ఈ ప్రయత్నం అంతా చేసుకుంటున్నాం.
భక్తులకి మీరు ఏమన్నా సందేశం చెప్తారన్నా?
భక్తులకి ఏముంది, మా ముందు పురాతనం నుంచి పోతాంటారు కదా, మా ఆచారం అది.
ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంటుంది
ఉంట మాక నా గుడి మా పురాతనం నుంచి వేల సంవత్సరాల నుంచి ఉంటుంది.
గుడి? గుడి ఓకే. భక్తులు ఎక్కువ ఏ రోజు వస్తారన్నా?
శనివారం రోజు
శనివారం రోజు. కొండ పేరు ఏం పేరునా?
గుత్తిమారయ్యకుండ,
ఇక్కడ పూజారి ఎవరన్నా ఉన్నారనా?
గుత్తిమారయ్యళ్ళనే ఉండారు. ముందు పురాతనం నుంచి వాళ్ళు పెద్దల పెద్దల నుంచి ఇక్కడ వాళ్ళు ఇక్కడనే పూజారులు వాళ్ళు.
ఏనన్నా పూజారి?
ఏనే పూజారి.
మీ పేరునా?
నా పేరు రామయ్య.
రామయ్య. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నానా పూజారిగా?
మా తాత కాలం అంటే ఉన్నాము సార్ మేము. మా తాత జీవితం పోయింది, మా నాయన సర్వీస్ పోయింది, మా సర్వీస్ కూడా అయిపోవచ్చింది.
మామూలు మీరు వారానికి ఎన్నిసార్లు వెళ్తారన్నా పైకి, కొండపైకి?
వారానికి పోతాము, లేదంటే ఎవరన్నా వస్తే డైలీగా పోతాము మేము. లేదంటే రాలేదంటే ఒక వారం తప్పినా రెండో వారం పోయి దీపం పెట్టేస్తాం. శనివారం.
శనివారం.
పోయిన వారం పోయినా ఈ వారం పోలా.
ఎవరు వచ్చినా రాకపోయినా శనివారం అయితే మీరు కొండపైకి వెళ్తారనమాట.
పోతాం.
ఇంకా విశేషం ఉన్న రోజు ఖచ్చితంగా వెళ్తాను.
వెంట్రుకలు తీర్చుకునే వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా మేము పోవాల్సిందే.
ఓకే.
ఇంకా పెళ్లి మొక్కు అనేది ఒకటి ఉంది, ఆ పెళ్లి మొక్కు అయినా వస్తారు, ఖచ్చితంగా మేము పోతాం. వాళ్ళు మమ్మల్ని పిలిచింది వాళ్ళు పోరు.
ప్రతి ఉగాదికి
ఉగాదికి ఎక్కువ వస్తారు జనం, ఒక రెండు వందల మంది మూడు వందల మంది తక్కువ రారు.
ఇట్లా ఓ దారి వస్తుంది, ఇట్లా దారి వస్తుంది. మనం పోవాల్సింది ఇట్లా దారి. ఇంకొక ఆయన యాడ్ అయినాడు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే కొండ దగ్గరికి అయితే చేరుకున్నాము. కానీ అక్కులమ్మ కొండ కంటే ఈ కొండ చాలా గస వచ్చింది నాకైతే. దానికి ఒక కారణం కూడా ఉంది. ఎందుకంటే నేను పొలానికి అరటికాయలు అయితే తెచ్చుకోలేదు. అరటికాయ తినింటే ఇంత గస రాదు. చూడండి, కొండ మొత్తం అయితే ఎక్కేసినాము. మీకు కనిపిస్తుంది చూడండి ఆ కొండ. అక్కడ ఉన్నాయి వెంకటేశ్వర స్వామి పాదాలు. అక్కడికి చేరుకున్నాము. వెంకటేశ్వర స్వామి పాదాలు మీకు చూపించాలని ఎంతో కష్టపడి తీస్తున్న నా వీడియోకి తప్పకుండా లైక్ చేయండి మరియు మరింత మందికి షేర్ చేయండి. మీలో కూడా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఈ కొండను చేరుకోవాలనుకున్నట్టయితే తప్పకుండా చేరుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, వీళ్ళు ఆల్రెడీ చేరుకొని పైన కూర్చో ఉన్నారు. అక్కడక్కడ గస వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వీడియోస్లో. చూడండి, పైకి ఎక్కు కూర్చో ఉన్నారు వీళ్ళంతా.
స్వామిని తీసుకోలేదు అడిగింది. ఆడేం కాషాయం ఉందిలే.
ఫ్రెండ్స్, మొత్తానికైతే వెంకటేశ్వర స్వామి పాదాలు పైకి చేరుకునేసినాము. వాళ్ళు పుట్టిన వాళ్ళు మొక్కుబడిగా రాళ్ళు పేర్చినారు చూడండి. ఇట్లా రాయి మీద రాయి పేర్చి మొక్కుళ్ళు మొక్కుబడిగా ఇక్కడ పెడతారంతా. మా పైన చూడండి వ్యూ అయితే అసలు కేకుంది. ఇది కొండపై నుంచి చూడండి ఎంత ఎత్తులో ఉన్నామంటే అంత ఎత్తులో ఉన్నాం కొండపైన మనము. వ్యూ అయితే చాలా బాగుంది. ఎంత కష్టపడి పైకి వచ్చినా ఇట్లాంటి వ్యూ చూసినామంటే మనం పడిన కష్టం మొత్తం కూడా మర్చిపోతాము. ఈరోజు నిజంగా చాలా అదృష్టము ఈ కొండను చేరుకోండి అంటే. కొండపై నుంచి వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడే వెంకటేశ్వర పాదాలు మోపారని చెప్తారు.
కొండపైన ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది పూజించినారు చూడండి.
చీలిపోయినది నెరకలు నెరకలు.
ఇక్కడ కూడా పూజించినారు. స్వామి పాదాలు ఎక్కడన్నా ఉండేది?
అది గుళ్ళ లోపల
ఈ గుడిలోనేనా?
చేస్తా పసుపు పూసి నీట్గా చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదం పడిన తర్వాత ఇవన్నీ కూడా నెరలు నెరలు చీలిపోయినాయి చూడండి.
పాలకొండ పగిలింది అనడానికి
పాలకొండ పదినింది అనడానికి ఇవే సాక్ష్యము. పైనుంచి కూడా వ్యూ చూపిస్తాను, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, ఇవంతా కూడా నెరలు నెరలు చీలిపోయినాయి. గోవిందా గోవిందా. వెంకటేశ్వర స్వామి పాదాలు చూడండి, ఇక్కడ చూపించిన కెమెరా
దగ్గర నీట్గా వస్తుంది.
నీట్గా వచ్చింది అది.
చూడండి ఫ్రెండ్స్, ఇది వెంకటేశ్వర స్వామి పాదాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు. ఫ్రెండ్స్, దీపం వెలిగిస్తారు ఇక్కడ. నైట్ టైమ్స్ ఇక్కడ దీపం వెలిగిస్తే కనిపిస్తాను.
ఇంత పైకి చేరుకోవడానికి సహాయం చేసిన నా బృందం వాళ్ళు వీళ్ళంతా కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జై శ్రీరామ్. గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా